కూడా వినిపిస్తుంది సార్. అంటే మీ అండర్లో వాళ్ళు పనిచేస్తారని చెప్పి క్లారిటీ ఇవ్వాలి.
మా అండర్లో ఏం లేదండి. నేను ఇంకా మాకు చెప్పాలంటే మా big brother is GHMC. So అట్లా ఎవరైనా GHMC is the bigger organization, మాది ఒక చిన్న ఆర్గనైజేషన్. It's nothing like ఏదో జనరల్గా ఏంటంటే బయట ఏది హైడ్రా వేరే ఏజెన్సీస్ మీద పెత్తనం చలాయించాలనో అట్లా ఏముండదు. పెత్తనం ఏముంది? ఇదేమన్నా ఇది ప్రభుత్వం, అందరు agencies, we're all part of MAUD. మాకు హెడ్ ఒక సెక్రటరీ ఉంటారు, మాకు ముఖ్యమంత్రి గారే మా మంత్రి గారు అవుతారు. సో న్యాచురల్గా ఇన్ని ఏజెన్సీస్ ఉన్నాయి ఇక్కడ. సో ఇట్లాంటిది ఏమి ఉండదు. అండ్ మాకు ఇంకా చెప్పాలంటే పెద్ద ఏజెన్సీ అయిన GHMC is like big brother అనమాట మాకు. అంతేగాని ఇది ఎవరో బయట రకరకాలుగా రావాలనుకునే వాళ్ళు, మాట్లాడాలనుకునే వాళ్ళు. ఇప్పుడు Hydraa is a focused subject అన్నిట్లో. సో ప్రతి వాళ్ళు హైడ్రాని టార్గెట్ చేసి చేయటం, ఎందుకంటే చాలా భూ కబ్జాలు తీస్తున్నాము చాలా చోట్ల, we are going against the tide, అది దాని మీద పోతున్నాం కాబట్టి మమ్మల్ని టార్గెట్ చేస్తూ రకరకాల మాటలు వస్తుంటాయి. సో ఇవన్నింటినీ మనం పక్కన పెట్టి వెళ్ళిపోతుండాలన్నమాట.
సార్, మొన్న నిన్న రీసెంట్ కూడా ఎన్విరాన్మెంట్ సంబంధించిన అంశంలో కూడా లుబ్నా సరోద్ కూడా మీ మీద కొంత కామెంట్ చేశారు సార్.
సార్, ప్రతి ఏటా వర్ష.
ఏదైతే ఆర్టీఏకి సంబంధించిన అంశంలో కూడా మీరు స్పందించట్లేదని చెప్పి అది ఒక క్వశ్చన్ రేజ్ చేశారు. దాంతో పాటుగా కూడా మీకు ఏదైతే అంటే ఇచ్చినటువంటి ఫండ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు చెప్పట్లేదని చెప్పి.
యా, సో దీంట్లో లుబ్నా సరోత్ గారు చూశాను, నేను కూడా చూశాను. అది దాంట్లో నెంబర్ 1 ఆర్టీఐ మాకు ఎప్పటి నుంచో లాస్ట్ ఇయర్ నవంబర్లే అది మాకు పిఐఓ, ఏపీఐఓ ఇవన్నీ కూడా ఉన్నాయి, అప్పటి నుంచి ఉంది సిస్టమ్.